శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వల్ల అందరూ సంతోషంతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారు మనకు చెప్పే సందేశం ఏంటంటే అండి, ఏ బంధం అయితే మీ నుండి దూరం అయిపోతుందో ఆ బంధము మీకోసం మళ్ళీ రాబోతుందండి అని అమ్మవారు ఎలా సందేశం చెప్పబోతున్నారు. మరి అమ్మవారి సందేశం ఏమిటో, అమ్మవారి సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో, ఏ బంధం మన నుంచి దూరం అయిపోయిందో, ఆ బంధం ఎలా మన ఇంటికి రాబోతుందో తెలుసుకుందామండి. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కొంతమందికి మన వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలకు వస్తే అమ్మవారు ఈరోజు మనకిచ్చే సందేశం ఏంటంటే అండి, బిడ్డ, నీ మనసు నుండి నీ నుండి శాశ్వతంగా దూరమైనటువంటి బంధం గురించి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా. మరి ఆ బంధం మరలా నీకు దగ్గర చేరుకుంటుందా లేదా అని చెప్పి పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు కదా. మరి ఈరోజు ఈ సందేశంలో నీకు ఒక మంచి మాటనైతే చెప్పబోతున్నాను. దీని ద్వారా నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మరలా తిరిగి నిన్ను అలాగే నీ మనసును అర్థం చేసుకుంటారా లేదా, తిరిగి నీ దగ్గరకు వస్తారా లేదా, నీ గొప్పతనం వారికి అర్థమయ్యేలాగా చెయ్యి దుర్గమ్మ అని చెప్పి నన్ను పదే పదే అడుగుతున్నావు కదా. చూడు, నీవంటే మనం నమ్మిన వాళ్ళు మన నుండి దూరమైన వాళ్ళు మన గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తారా లేదా అని మన మనసు కనిపించడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు నువ్వు మాత్రమే చేస్తే సరిపోదు కదా, ఎదుటి వ్యక్తులు కూడా చేయాలి. వాళ్ళైతేనే ఈరోజు నీ సందేశం ద్వారా నీ మనసు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి, మంచి జీవితాన్ని దుర్గమ్మ ఇవ్వబోతుందని నీకు పదే పదే చెప్పడానికి ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. మనం ఎవరైతే మనకు దూరం అయ్యారని చెప్పి బాధపడుతున్నామో వాళ్ళు మనల్ని అపార్థం చేసుకున్నారని ఇన్ని రోజులు కూడా నువ్వు బాధపడుతున్నావు. వాళ్ళు వారి తప్పు తెలుసుకొని మన దగ్గర రావటము అంతకు మించినటువంటి సంతోషం అంటూ మనకి ఏముంటుంది చెప్పు దుర్గమ్మ అని చెప్పి అడుగుతున్నావు. వారు నిన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి అంటున్నావు కదా, నీ నుండి దూరంగా వెళ్ళిపోయారని అనుకుంటున్నావు కదా. తిరిగి మరలా నీ దగ్గరికి వచ్చారంటే అంతకంటే అంతకంటే ఆనందము ఇంకా నాకు ఇంకేం లేదు దుర్గమ్మ అని చెప్పి అడుగుతూ ఉన్నావు. చూడు, నిన్ను ఎవరైతే హేళన చేసి అవమానించి నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు తిరిగి తప్పు తెలుసుకొని నువ్వు గొప్పదానివి, నువ్వు గొప్పవాడివి అని చెప్పి ఆ మాట నిజంగా నీ ముందుకు వచ్చి అంటే ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే మీకు ఏదైనా కానీ అంటే వాళ్ళు ఏ విధంగా నుంచి దూరం అయిపోయారో, ఏ నింద చేసి నుంచి దూరం అయిపోయారో, నిన్ను ఏ విధంగా అపార్థం చేసుకొని దూరం అయ్యారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే నీకు ఏదైనా కానీ భగవంతుడు చూస్తూ ఉంటాడు.
మీరు ఎంత నిజాయితీగా ఉంటారో, మీరు ఎంత మంచి మనసుతో మంచితనంతో ఉంటారో అవన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి మీ గొప్ప సంతోషాన్ని భగవంతుడు మీ నుండి ఎప్పుడూ కూడా దూరం చేయడు. ఈరోజు దుర్గమ్మ ఏం చెప్తున్నారంటే, ఎవరైతే మన నుండి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి మనం చేయనటువంటి తప్పులకి మనల్ని నిందించి మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళని మన దగ్గరకు చేయబోతున్నారంట. అంటే వాళ్ళు లేకపోతే మన జీవితం చాలా లోటుగా ఉంటుంది కదా. మరి దుర్గమ్మ దగ్గర ఎవరైతే ఈ మాటలన్నీ చెప్పుకొని బాధపడి ఏ భక్తుడు ఏ భక్తురాలు వేడుకున్నారో కానీ వారికి ఈరోజు ఈ సందేశం ద్వారా దుర్గమ్మ ఇలా చెప్తున్నారండి. బిడ్డా, వాళ్ళు దూరమైన క్షణం నుండి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. అలాగే వారు తిరిగి రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నావు. నీ మనసును నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నిన్ను అనేక రకాలుగా నిందించి నీ నుండి దూరమైనటువంటి ఆ బంధం మరలా తిరిగి అతి త్వరలో నీ చెంతకు చేరుతుంది. అలాగే ఎవరైతే నీకు నిన్ను తక్కువ స్థాయి అని చెప్పి నిన్ను చాలా తక్కువ చేసి చూశారో, సమాజంలో నిన్ను చాలా చిన్న చూపు చూశారో అటువంటి వారి గురించి ఇలా పదే పదే అడుగుతూ బాధపడుతున్నావే, నీ మంచి మనసుకు అసలు వారు నిన్ను ఇలా ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారో వారికే తెలియాలి. చూడు, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారనేది చెప్పడం చాలా కష్టం. కాబట్టి వారు పైకి ఒకలా బయట ఒకలా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని అంచనా వేయటం అనేది కూడా చాలా కష్టమే. కాబట్టి నువ్వు కూడా అదే విధంగా ఉన్నావు. అయితే నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో, అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో, నలుగురికి కూడా ఉపయోగపడే విధంగా నీ పనులు ఎలా అయితే ఉంటాయో అంతే విధంగా వారిని కూడా అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గర చేశావు. అయితే వారు మాత్రం నీ నుండి దూరం అయిపోయారు. మంచి కోరే వాళ్ళు మన చుట్టూ నిలబడి మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తూ ఉంటే, చెడు కోరుకునే వాళ్ళు మాత్రం మన ఎదుగుదలను చూసి ఆ శిక్షను ఎప్పుడు కూడా అనుభవిస్తూనే ఉంటారు. అంటే మనం సంతోషంగా ఉంటే వారు కుళ్ళుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల ఎప్పుడు కూడా శిక్షను అనుభవిస్తున్నట్లే లెక్క. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు నిజంగా ఒక శిక్షను అనుభవిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే పనుల గురించి ఆలోచిస్తూ పనులు సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నాం అని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక జబ్బు ఉన్నట్టే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించవద్దు. నిన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి నువ్వు అంటున్నావు కదా, ఏముంటే నిన్ను అపార్థం చేసుకుంటున్నారని చెప్పి ఎంత మంచి మనసునిది, అందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటుంటావు. అందరికి కూడా నీకు చేతనైనంత సహాయం చేస్తావు. నీ మనసులో ఉన్నటువంటి గొప్పతనం గురించి అర్థం చేసుకొని వారి గురించి నువ్వు మాత్రం ఇలా ఆలోచించి రోజు కూడా నిద్రాహారాలు మానివేయటము చాలా తప్పు కదా. కాబట్టి ఎటువంటి సందేహాలు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ జీవితము నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరికి వస్తారు. అలాగే వారు తిరిగి మరలా వచ్చినప్పటికీ కూడా కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా అయితే ఉండటం నేర్చుకో. అయితే నీకున్నటువంటి నీ మనసుకి నచ్చినటువంటి నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడపాలనేదే ఈ దుర్గమ్మ యొక్క ప్రతి క్షణం కోరుకునేది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు, ధైర్యం కలిగి ఉండు. నీ మానసిక శక్తి కూడా చాలా రోజుల నుండి క్షీణించిపోతూ ఉంది. అలాగే నువ్వు నడిచేటువంటి దారి కూడా చిన్న భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎంత కష్టంగా ఉన్నా కానీ నీ ముందు నేను నడుస్తూ ఉంటా అని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో సుమా. కాబట్టి నేను నీతో పాటే ఉండి నీకు అన్ని వేళ సహాయం చేస్తూ ఉంటాను మాత్రం మర్చిపోవద్దు. నువ్వే ఇప్పుడు గుర్తు చేసుకో. ఎన్నో సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడగలిగినటువంటి క్షణం లేదు. ఒక్కసారి గుర్తు చేసుకో. అలాగే ఎన్నిసార్లు నేను నీకు సహాయం చేశాను, ఎన్నిసార్లు నేను నిన్ను ముందు నడిపించాను అనేది కూడా బాగా గుర్తు చేసుకో. అది నా బాధ్యత. నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు తప్ప నేను ఇంకెవరికి సహాయం చేస్తాను చెప్పు. ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు నేను చుట్టుముట్టినా కానీ నేను ఉన్నాను అనేటువంటి ధైర్యంతో కదా నువ్వు ఇంకా కూడా ఇంత ఆనందంగా కొంతైనా సంతోషంగా ఉంటున్నావు. అంటే దుర్గమ్మ ఉందిలే, దుర్గమ్మ చూసుకుంటుంది అనేటువంటి ధీమా నీకు ఏదైతే ఉందో అంతే విధంగా నా భక్తులు నేను కాపాడాలనేటువంటి ఒక బరువు బాధ్యతలు కూడా నేను మోస్తూ ఉంటాను. కాబట్టి కొండంత బలంగా నీ వైపు నేను ఎప్పుడు కూడా నిలబడి ఉంటాను. నీ దుర్గమ్మ అని చెప్పి నువ్వు నన్ను పిలవగానే సప్త సముద్రాల నుండి దాటైనా సరే నీ ముందుకు నేను వస్తాను. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గర రాలేకపోయినా ఏదో ఒక విధంగా వేరే రూపంలో అయినా కానీ వచ్చి సహాయం చేస్తాను, మంచి సలహాలు ఇస్తాను. కాబట్టి మీరు ఏదైనా తప్పుడు మార్గంలోకి వెళ్ళాలని చెప్పి అనుకున్నా మిమ్మల్ని దండించే విధంగా అయినా సరే దండించి అయినా సరే మంచి మార్గంలో నడిపెడతాను. ఇవన్నీ కూడా నేను కేవలం నీకు ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఏ బంధాన్నైతే దూరం అయ్యావని చెప్పి బాధపడుతున్నావో ఆ బంధం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎంతో ఎంతో ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరమయ్యారని చెప్పి బాధపడుతున్నావో వారి గురించి లేనిపోని ఆలోచనలు భ్రమలతో నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోయాయి. కాబట్టి ఇకనైనా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని చెప్పి ఈ దుర్గమ్మ నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు దుర్గమ్మ గారి సందేశం. తిరిగి మరలా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.